నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వీడియో కంటిన్యూస్ అండి. సో ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే బయలుదేరుతున్నాము. అంటే ఇక్కడికి మా ఇంటికి అనమాట. అందుకు ఇది లాస్ట్ డే కోర్స్ కూడా. ఈరోజు ఉదయమే రమ్మన్నారనమాట. ఇంజక్షన్ తీసి ఆ కెనల్ అనేది తీసేస్తామని అయితే చెప్పారు. ఇప్పుడేమో హాస్పిటల్కే బయలుదేరుతున్నాము. అసలు దీన్ని చేయి పట్టుకోవాలంటే నాకు భయం వేస్తుంది, కానీ దీనికి మాత్రం ఇంత కూడా భయం లేదు. ఎట్టబడితే అట్ట దూకుతుంది, పైకి లేచి కొడుతుంది. అసలు చేయి నొప్పి లేదా అంటేనేమో అబ్బా నొప్పి పుడుతుంది అంటుంది. చేసేదంతా కూడా మళ్ళీ అల్లరి చేష్టలే. లాస్ట్ వీడియోలోనే చాలామంది బ్లడ్ టెస్ట్ చేపియండి అని అడిగారు కదండి. ఆల్రెడీ బ్లడ్ టెస్ట్ చేపించేసాము. చేపించిన తర్వాతనే మలేరియాని అయితే తెలిసింది. ఇంకా త్రీ డేస్ కోర్స్ పెట్టి నుంచి అయితే ఫీవర్ ఏమీ రాలేదు, అంతా బాగానే ఉంది. ఇంకా మా వారైతే అంటే ఇక్కడికి వస్తే అస్సలు ఏమంటే రెస్ట్ దొరికిద్దో తెలియదు అనమాట. అది ఈ పాటికి అక్కడుంటే మాత్రము ఏ పైప్ పట్టుకొని ఏ చెట్లలోనే ఉంటారనమాట. అక్కడ ఉంటే టైంకి నీళ్ళపత్తి పెట్టే టైము. ఇంకా బుడ్డదేమో చక్కగా నాన్న పక్కలో చేరిపోయింది. మా వారేమో రిజర్వేషన్ చూస్తున్నారు కన్ఫర్మ్ అయిందా లేదని. అంటే చార్ట్ ప్రిపేర్ చేస్తారు కదా, సో అదనమాట. ఇంకా ఇద్దరికి కూడా బర్త్డే కన్ఫర్మ్ అయ్యాయి. ఇక్కడేమో మొన్న అంటే సెకండ్ డే కోర్స్కి సాత్వికని హాస్పిటల్ తీసుకెళ్ళాం కదా. రిటర్న్ వచ్చేటప్పుడు మా వారేమో పక్కన రోడ్ల మీద కోవలు పోసి అమ్ముతున్నారంట. ఇంకా చెప్పగానే హాస్పిటల్ చెకప్ అయిపోయిన వెంటనే వస్తావు అర కేజీ అయితే తీసుకొచ్చాము, మళ్ళీ ఎప్పటికో తింటానని. అందులో విత్తనాలు తీసామంటున్నారు, కానీ విత్తనాలు ఉంటేనే టేస్ట్ అండి ఆ కూర. విత్తనాలు లేకపోతే అస్సలు తినలేమన్నమాట. విత్తనాలతోనే నాకు బాగా ఇష్టము. పైగా చాలామంది ఇంకోటి ఏమన్నారంటే విత్తనాలని నాటుకోండి బాగా వస్తాయి అన్నారు. అంత ఐడియా రాలేదు అసలు అక్కడ నిజంగా. ఎందుకంటే ఒకటి పండుకాయ కూడా ఉంది అందులో, లేదంటే అదే చేసేదాన్ని. ఇంకా బయట బాత్రూమ్ కట్టాక ఇంట్లో బాత్రూమ్ ఏంటంటే ఓన్లీ అంట్లు కడగడానికి వాటికి మాత్రమే ఉపయోగిస్తున్నాము. ఇంకా ఇక్కడ వాళ్ళు ఎక్కువగా గంజి ఓర్చుకుంటారనమాట. అంటే ఇప్పుడు నేనంటే మా ఇంటి దగ్గర అట్టేసరి పెట్టేస్తాను కదా, కానీ ఇటు సైడ్ అలా కాదు, గంజి వార్చుకుంటారు. ఈ వంట పూర్తయిపోయేలోపు నేనైతే రెడీ అయిపోయాను. మార్నింగ్ అనమాట, ఏడు అలా అయితే అవుతుంది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి మా అమ్మ ఏమంటే వెళ్ళేట వెళ్తున్నారు కదా అన్నం తినేసి వెళ్ళండిలే, మళ్ళీ అటు నుంచి వచ్చేసరికి ఏ టైం అయిద్ది అంది. కానీ మేమైతే పది గంటలకే రిటర్న్ వచ్చేయాలని చెప్పి ఎనిమిదిన్నరకి ఇంటికాడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. భోజనం అయితే చేసేసి ఎక్కువ చేసి ఏంటో ఫస్ట్ ఏమో ఆటో నాకు అసలు పడట్లేదనమాట, బాగా వామిటింగ్స్ అలా అనిపిస్తుంది. సో అందుకని ఆటో కదని చెప్పి కొంచెమే తిన్నాను. కానీ ఇంతలో ఇంటి ఎదురుగా వేరే మావయ్య వాళ్ళ బండి బైక్ అయితే తీసుకున్నాము. ఆ బైక్ మీద అయితే కొంచెం వెయిటింగ్ లేకుండా తొందరగా వెళ్ళి తొందరగా రావచ్చని. సో అందుకని ఎనిమిదిన్నరకి మేము బయలుదేరేసరికి హాస్పిటల్ కూడా తొందరగా వచ్చేసి ఓపీ రాపించేసుకున్నాము.
నెక్స్ట్ ఏమో ఇంక ఇక్కడ డా లాస్ట్ది అనమాట ఇంజెక్షన్ ఇది. సో అంటే కోర్సులో ఇది ఇచ్చేసిన తర్వాత ఆ చేతికి పెట్టిన బ్యాండేజ్ అంతా కూడా తీసేశారు. పాపం లాస్ట్ ఇంజెక్షన్ చాలా బాధ అనిపించిందేమో, చాలా ఏడ్చింది. వాళ్ళు కూడా ఒకసారిగా వేయకుండా కొంచెం కొంచెం అలా అయితే వేశారనమాట. ఈ బ్యాండేజ్ తీసేటప్పుడు మాత్రము మా సాత్విక ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రమే చాలా హ్యాపీ అనిపించింది. చిన్నపిల్ల కదా, ఎత్తుకుంటుంటాము, ఏదైనా గబాలను చేయి తగిలినా సరే కొంచెం భయం భయం వేసేదనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండేదాన్ని. ఒక డ్రెస్సు వెయ్యాలన్నా తీయాలన్నా చాలా ఇబ్బంది అయ్యేది. అక్కడ మళ్ళీ అది చేతికి తగులుకుని తనకు నొప్పి పెట్టిద్దని నాకైతే. ఇంకా మా వారైతే ఇది పెట్టేటప్పుడు అయితే ఆల్మోస్ట్ కళ్ళంపటి నీరు వచ్చేసి అనమాట. ఎందుకంటే వీళ్ళు పుట్టిన తర్వాత మెయిన్ సాత్విక పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా పెట్టడము. ఇప్పటి వరకు అసలు ఏమీ లేదు. పుట్టినప్పుడు పెట్టారు, పుట్టినప్పుడు పెట్టారు అంతే. తర్వాత మళ్ళీ అంటే పుట్టినప్పుడు అదేదో బాక్స్లో పెడతారు కదా చిన్నపిల్లల్ని, అలా అయితే ఒక వన్ వీక్ అయితే సాత్విక్ అని పెట్టారు, వెయిట్ తక్కువగా పుట్టిందని. ఇంకా అదే లాస్ట్, మళ్ళీ ఇప్పుడు అనమాట. మాకు తెలిసి మా ఇద్దరు పిల్లలు కూడా పుట్టినప్పటి నుంచి పెద్దగా హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు, అంతా బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు పెద్ద అయ్యారు కదా, కొంచెం ఈ వాతావరణం వల్ల అలా చిన్న చిన్నగా హెల్త్ పాడవుతుందే కానీ పుట్టి నుంచి, ఎందుకంటే అబ్బాయిలు అయితే చాలా బాధపడతారంట, కానీ అమ్మాయిలు కదా చాలా వరకు అయితే తిప్పుకుంటారు. సో ఇంక ఇంటికి వచ్చేసి కాసేపు అయితే అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ మా వాళ్ళకైతే చెప్పి మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట. ఇప్పుడు బొబ్బిలి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మేము ఎప్పుడు వచ్చినా సరే వచ్చేటప్పుడు మా అమ్మ ఎంత హుషారుగా ఉండిద్దో, వెళ్ళేటప్పటికి ఇంకా అంత డల్ అయిపోద్ది అనమాట. అసలు మొహంలో నవ్వే ఉండదు, చాలా తక్కువ. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఒక్కోసారి కళ్ళంట నీరు కూడా వచ్చేసి ఏడ్చిద్ది. ఇంకా మేము అందరూ తిడతారనమాట, వెళ్ళేటప్పుడు ఏడవకూడదు అది ఇది అని చెప్పి. కాకపోతే ఏంటంటే ఇల్లంతా ఒక్కసారిగా బోసిపోయిద్ది, అంటే డల్ అయిపోయిద్ది కదా. సో ఒక టూ త్రీ డేస్ అయితే ఇంకా ఫోన్ చేస్తూ ఉండి అది ఇది అని చెప్తా ఉండిద్ది అనమాట. ఇంకా అక్కడి నుంచి కొంచెం చిన్నగా అలవాటు అయ్యిద్ది. ఇక్కడ మేము సాలూరు అయితే వచ్చేసాము. సాలూరు వచ్చాక ఇవి కర్రపెండలాలు అంటారనమాట. అక్కడ కానీ అవి తీసుకున్నాను చూడండి. వాటిని నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. ఇటు మా సైడ్ బాగా దొరుకుతాయి. మళ్ళీ ఎప్పుడు తింటామోలే అని చెప్పి ఇది సీజన్ అనుకుంటా మరి. మా వారికి అయితే అసలు అవేంటో కూడా తెలీదు. ఇంకా హ్యాపీ కేజీ నలభై అంట, కేజీ అయితే తీసుకుని ముక్కలు చేసేసి ఆవిడే బ్యాగ్లో అయితే పెట్టేస్తుంది. ఇక్కడ మా బుడ్డదేమో కండ పెట్టుకుని పాపం దాని కష్టాలు, అంటే ఎండ కదా హెల్త్ బాగాలేదని చెప్పి తన మీద అయితే అలా కండ వేసేసాము. నెక్స్ట్ టైం ఇంకా మా వారేమో వేరుశనక్కాయలు కూడా తీసుకుందామని అయితే అన్నారు. ఉడకబెట్టిన వేరుశనక్కాయలే తీసుకున్నాము, అంటే ట్రైన్లో తినడానికి అలా టైం పాస్ అయ్యిద్దిలేని అయితే తీసుకున్నామండి. నెక్స్ట్ టైం ఇంకా వెంటనే బస్ కూడా వచ్చింది బొబ్బిలి వెళ్ళేది. పక్కనమాట బస్ స్టాండ్ కూడా. ఇంకా మా వారికి అయితే బస్ పడదు కదా, పాపం తనైతే ఇంటికాడ ఏమీ తినలేదు. ఇంకా నేనైనా అలా తిన్నాను కానీ ఆయన అయితే అస్సలు తినలేదనమాట. ఇంటికాడ ఏమైనా ట్రైన్లోకి భోజనము వండించి తీసుకొచ్చుకుందాం అనుకున్నాము, కానీ అంత టైం అయితే లేదు. ఇంకా అక్కడ ఏడైనా తీసుకుందాంలేని అయితే చెప్పి బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ ఇంకా బొబ్బిలి వెళ్ళిన తర్వాత ఏమైనా భోజనం తీసుకొని బండి అయితే ఎక్కాలి. ఎందుకంటే ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఫుడ్ అసలు ఏం మంచిగా ఉండట్లేదు అనమాట, అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఒక్కోసారి అయితే ఒకసారి అనుకుంటా లాస్ట్ టైం ఎప్పుడో పాచిపోయిందనమాట. అలాంటివి ఎలా అమ్మేస్తున్నారు కూడా తెలియట్లేదు. లాస్ట్ టైం అలా జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు కూడా రైల్వే స్టేషన్లో ట్రైన్లోకి వచ్చి ఏ ఫుడ్ కూడా తీసుకోమన్నమాట. అయితే బయట నుంచి కొనుక్కోవడము, లేదంటే ఇంటి నుంచి ప్రిపేర్ చేసి తీసుకెళ్ళటమే. ఇంక ఇక్కడ మా బుడ్డది అసలు వెనక్కి ఇంకా తిరిగి చూడితే వాళ్ళ నాన్న చేయబట్టుకుందంటే ముందు దూసుకెళ్ళిపోతారు. బొబ్బిలి రైల్వే స్టేషన్ కదా, సో మొత్తం కూడా సో అదే డెవలప్ చేస్తున్నారు కాబట్టి ఇంత గలేజ్గా ఉంది. అంతకుముందు అసలు ఇది ఒక చిన్న స్టేషన్, అసలు అంత జనం కూడా ఉండేవారు కాదు. అటువంటిది ఇప్పుడు ఎంత డెవలప్ అయిందంటే మేము వచ్చిన ప్రతిసారి కొత్త కొత్తగా కనిపిస్తుంది మాకే. మేము వెళ్ళిన కాసేపటికే ట్రైన్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఎక్కిపోయాము. విండో సైడు లోయరు అప్పరు రెండు బెర్తలు కూడా మావేనమాట. ఇంకా నేనేమో పైన సాత్వికని వేసుకుని అయితే పనుకున్నాను, ఇంకా కిందేమో మా వారు పనుకున్నారు. సో ఇంకా నెక్స్ట్ ఏమో విజయవాడ వరకే అది కూడా. మళ్ళీ విజయవాడలో దిగి విజయవాడ నుంచి ఎర్నాకుళం ఏదో ఉందనమాట. సో అది దానికైతే మళ్ళీ చీరాల వరకు అయితే టికెట్ తీసుకున్నాము. అంటే చీరాల వెళ్ళేటప్పుడు బండి పెట్టేసాం కదండి, ఆ బండి వల్లే చీరాల రావాల్సి వచ్చింది. లేదంటే మాకు ఇక్కడ పాసింజర్ ఉండిద్దని చెప్పాను కదా, గూడూరు ఏదో అనుకుంటా, ఆ పాసింజర్కి అయితే వచ్చేసేవాళ్ళము. నేరుగా మాకు ఇక్కడ వెదురుపల్లి సెంటర్ అనమాట, అక్కడే దిగిపోయేవాళ్ళమి. కానీ బైక్ కోసం మాత్రమే చీరాల వెళ్ళాల్సి వచ్చింది. అప్పటికే టైం అయితే ఆరున్నర పావు తక్కువ ఏడు అలా అయితే అవుతుంది తెల్లవారుజామున. ఇంకా మావారేమో లోపల బండి కోసమని వెళ్ళి ఇంకా రాలేదేంటబ్బా అని చూసి మేము కూడా లోపలికి వెళ్ళాము. తీరా అప్పుడు తెలిసింది, వామ్మో అసలు బండి అంతా కూడా ఎంత ధూళి పట్టేసి ఉందో. మామూలుగా అయితే మా ఇంటి దగ్గర మా వారు ఏ రోజు బండి తుడవటం నేను చూడలేదు నిజంగా అండి. ఎందుకంటే ఎప్పుడు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడమే కదా. మా బండిని యూజ్ చేసి మేము ఒక్కలే కాదులేండి, ఇంకా చాలామంది ఉన్నారు. సో అందుకు పెద్దగా తుడిసేంత అవకాశం అయితే ఏమీ ఉండదు. కానీ వామ్మో ఇక్కడ మా వారు బండి తుడవడం ఫస్ట్ టైం నేను కూడా చూడటము, అసలు ఎంత డస్ట్ పెట్టుందో. అదంతా కూడా శుభ్రం చేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. బయలుదేరేటప్పుడు ఇంక ఇప్పటికిప్పుడు వెళ్ళి వంట ఏమీ చేయలేను కదా, సో మధ్యలోనే ఆపేసి టిఫిన్ అయితే ఇక్కడ తీసుకున్నామన్నమాట. కానీ సన్ రైజ్ మాత్రం ఎంత బాగా కనిపిస్తుందో, ఎర్లీ మార్నింగ్ కదా. చీరాలు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మామూలుగా పది దాటాక వెళ్ళామంటే ఎంత రద్దీగా ఉండిద్దో, అటువంటిది మార్నింగు ఎనిమిది లోపు వచ్చామంటే మాత్రం అంత ప్రశాంతంగా ఉండిద్ది. అప్పుడెప్పుడో నేను ఆధార్ కార్డు అడ్రస్ మార్పించుకోవడం కోసం పెళ్ళైన కొత్తలో అనుకుంటా, చీరాల ఆరు గంటలకే వచ్చేసేవాళ్ళం అనమాట. అంటే అంత క్యూ ఉండేది అక్కడ, ఆధార్ కార్డులు మారుస్తారు కదా అడ్రస్. సో ఆ మీ సేవ దగ్గర అంత క్యూ ఉండేసరికి అంత తొందరగా రావాల్సి వచ్చింది. ఇక్కడ జర్నీ చేసాం కదా ఈ మధ్య, బాగా అసలు రెస్ట్ ఉండట్లేదు. సో అందుకని కొబ్బరి నీళ్ళు కూడా ఒక బాటిల్కి అయితే తీసుకున్నాము. ఆ బాటిల్ అంటే వంద రూపాయలు.
టిఫిన్ కూడా కట్టించుకొని ఇంటికైతే వచ్చేసాము. రేణు ఏమో పూలు కోయడానికి వెళ్ళిందంట, మా నాయనమ్మ రేణు మా చిన్నమ్మ వాళ్ళవి జాజులు పొద్దున్నే కోస్తారు కదా. ఇంకా మేము రాగానే రేణుని అడిగితేను, అది మా తాతయ్య చెప్తేను తాతయ్యని పలకరించుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి రాగానే ఇంక ఇంటి ముందు వాకిలికి నీళ్ళు అయితే పెట్టలేదనమాట. నాన్నమ్మ పూలు కోసి వచ్చి నీళ్ళు పెట్టిద్దంట. ఇంకా ఎలాగో వచ్చేసాం కదా, ఒకసారి ఇల్లు వాకిలు అంతా కూడా చూసి, ఇంకా ఇక్కడ బకెట్లోని మేము వెళ్ళి నుంచి నీళ్ళు అలా మా తాతయ్య వాళ్ళు పట్టుంచేసారు అనుకుంటా పారవేయకుండా, మొత్తం కూడా నాచు ఎలా పట్టేసింది చూసారా. నాకైతే బకెట్లు ఇలా ఉంటే అస్సలు నచ్చదు, ఎప్పటికప్పుడు బకెట్లని శుభ్రంగా వాష్ చేస్తుంటానమాట. ఇంకా అవన్నీ కూడా మా వారే పాపము నాకు శ్రమ లేకుండా బ్రష్ పెట్టి రుద్దేస్తున్నారు, అంటే చేత్తో కాకుండా బట్టల బ్రష్ ఉండిద్ది కదా దాంతో నాచంతా రుద్దుతున్నారు. ఇంకా ఇక్కడ సాత్వి రాగా సాత్విక రాగానే టిఫిన్ ఓపెన్ చేసుకుని దాని పనే చేసుకుంటుంది. నేను చెప్పాను కదా దొండ దుంపలు కూడా కట్ చేసి పెట్టామని, ఇంకా అవైతే ఎండిపోయాయి, ఇంక పనికిరావన్నమాట, వృధాగా పడేయటమే. సో ఇంకా మా వారు బకెట్లు కడిగే విధానం వామ్మో నాకే భయమేసింది. ఇంకా తర్వాత నీట్గా ఇంకోసారి కడుక్కుందాంలే, ప్రస్తుతానికి పర్వాలేదు అని చెప్పి వదిలేసాను. మళ్ళీ వీటిని నేను మంచిగా కడుక్కోవాలి. ఇవే కాదు ఇంకో చిన్న చిన్నవి ఉన్నాయి కదా చిన్న బకెట్లు, అవి మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి. బకెట్లు మాత్రము ఖచ్చితంగా రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి అయితే వాష్ చేస్తూనే ఉండాలి. లేదంటే ఏంటంటే అవి అడుగున ఏదో మందంగా పట్టేసి డస్ట్లా ఉండిద్ది అనమాట. అందుకేనండి ఎప్పుడు కూడా మీరు గమనించినట్లయితే నాకు పని అంతా అయిపోయిన తర్వాత బకెట్లు కొన్నింటిని అయితే అలా ఎండలో దబ్బించేస్తాను. అవసరమైన ఒకటి రెండు వరకే నీళ్ళు పట్టేసి మిగతా అన్ని కూడా ఎండలో పెట్టేస్తాను. అందుకే పద్దాక నీళ్ళతో ఉన్నా పాడైపోతాయి, నాచు పెట్టేస్తాయి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడైతే నేను వాకిలి కాట్లకి నీళ్ళు అయితే పెట్టేశానండి. నీళ్ళు పెట్టేసిన తర్వాత టిఫిన్ తీసుకొచ్చాం కదా, ఇంకా టిఫిన్ అయితే అందరం కూడా చేసేసాము. రేణు ఆల్రెడీ తినేసిందంట, తాతయ్య తీసుకొచ్చారంటే. ఇంకా నేను సాత్వి మా వారైతే తినేసాము. ఇంతలో రేణు అయితే పూలు కోసేసి వచ్చింది కదా, సో రాగానే ఇంకా మమ్మల్ని చూసి తన ఆనందం అసలు మామూలుగా లేదు. ఇంకా సాత్వి అయితే రేణు అక్కయ్య అక్కయ్య అంటూ పట్టేస్తుంది. అక్కడ ఉన్నప్పుడే అమ్మ అక్క ఏడుస్తుందేమో అమ్మ మనం వెళ్ళిపోదాము అనేది అనమాట సాత్విక. ఇంకా రేణుకైతే చెవి ఎలా ఉందని అయితే చూశాను, ఎందుకంటే చెవికి ప పత్యం అయితే చేస్తున్నాము. రేణు వరకు అయితే ఏమీ పెట్టట్లేదనమాట. ఎందుకంటే ఇవి చూడటానికి చిన్నగా ఉంటాయి కానీ ఇవి గాయం అయితే అసలు తట్టుకోలేమన్నమాట. కానీ గాయమైతే ఏం అవ్వలేదు, బాగానే ఉంది. చెవులు కూడా చాలా వరకు అయితే ఏమీ లేదు, బాగానే తగ్గిపోయింది కూడా. సో ఇంకా ఇక్కడి నుంచి కాసేపు అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి స్నానం అయితే చేసేసుకొని కాసేపు అయితే నిద్రపోయామండి. నిద్రపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నము మూడు నాలుగింటికి అయితే లేచి ఇంకా అక్కడి నుంచి వ్లాగ్ అనమాట ఇది. మార్నింగు నేను టిఫిన్ చేసేసాం కదా, మధ్యాహ్నానికి రైస్ వండానమాట. అప్పుడు నేను వీడియో ఏమీ తీయలేదు. రైస్ వండేసి బయట నుంచి అయితే మా వారు సాంబార్ తీసుకొస్తేను తినేసాము. ఇక్కడ మేము దుంపలు తీసుకొచ్చాం కదా కర్రపెండలము, ఇవి నాలుగు ముక్కలు అయితే చేసి పెట్టింది. అందులో ఒక రెండు ముక్కలు అయితే ఇప్పుడు ఉడకబెడుతున్నా, ఒక రెండు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేస్తాను. ఇవి బయట నుంటే నల్లగా వచ్చేస్తుంది అనమాట, ఊరికనే పాడైపోతున్నాయి.
ఇల్లు అయితే మాత్రము పర్వాలేదు, అంతా బాగానే ఉంది. కాకపోతే కొంచెం బాగా డస్ట్ పట్టేసింది కదా, ఇంక ఇల్లంతా ఊడ్చి మాప్ పెట్టుకున్నాను. లేదంటే బాగా పైన దుమ్ములు అక్కడైతే పేరుకుపోయిందనమాట. ఇంకా బెడ్ అన్నీ కూడా నీట్గా అయితే సర్దుకొని ఈ దుంపలు అయితే పొయ్యి మీద పెట్టేసి ఇవన్నీ చేసుకున్నాను అనమాట. ఇందులో దుంపలు కూడా ఉడికిపోయాయి. ఇలాగే వదిలేస్తే నీళ్ళు పట్టేస్తాయని చెప్పి వేరే సపరేట్గా అయితే తీసేసానండి. ఇవన్నీ కూడా పీచు పదార్థాలు కాబట్టి ఇవి కానీ చిలకడ దుంపలు కూడా చాలా మంచి అప్పుడప్పుడు తింటే, ఎందుకంటే మనకి ప్రేగుల్ని వాటిని శుభ్రం చేస్తాయంట. ఇవి నాకు చూడగానే ఇంకా మా వారిని అయితే తీసుకునేదాకా ఊరుకోలేదండి. మా వారికి ఇవి ఎలా ఉంటాయో తెలియదు కానీ నేనేమో టేస్ట్ బాగుంటాయి బావా అది ఇది అని చెప్పి అయితే తీసుకోమని చెప్పాను. ఇవి మనకి చిలకడ దుంప అంత టే తీయగా అయితే ఉండదు, అదొక మాదిరి టేస్ట్ అనమాట. కానీ చాలా బాగుంటుంది. ఇది కాల్చుకొని తింటారనుకుంటా, కాల్చుకొని అయితే నాకు ఐడియా లేదు కానీ ఉడకబెట్టుకొని తింటారు, పచ్చిది కూడా తింటారు. నాకైతే మాత్రము ఉడకబెట్టిన దానికంటే పచ్చిదే బాగా నచ్చింది. మిగతా రెండు దుంపలు ఉన్నాయని చెప్పాను చూడండి, అవి అయితే నేను ఇంక ఉడకబెట్టలేదనమాట. రోజుకు ముక్క చొప్పున ఫ్రిడ్జ్లో పెట్టేసి పచ్చియే తోలు తీసి తినేసాను. చాలా టేస్టీగా ఉంది. ఇది ఉడకబెట్టాను కానీ సాయంత్రం కదా పెద్దగా తినలేదనమాట. మళ్ళీ ఎక్కడ అరగపోతే నైట్కి అన్నం తినమని చెప్పి చిన్న చిన్న తిన్నాము అంతే, కొంచెం కొంచెమే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరే చూడండి. లోపలంతా కూడా పీచులా ఉండిద్ది అనమాట. వరంగల్ నుంచి శిరీష గారు వాళ్ళ పాపకి బాబుకి అయితే హాయ్ చెప్పమన్నారు. హాయ్ శిరీష గారు, పాపకి బాబుకి కూడా, ప్రవర్ధిని ధృతికి కూడా హాయ్ చెప్పానని అయితే చెప్పండి. నిజంగా నన్ను ఒక అక్కలాగా అయితే ట్రీట్ చేస్తారంట, నిజంగా చాలా thanks అండి. అలానే గాడ్ బ్లెస్ you మా, బాగా చదువుకోండి, బాగా తినండి, బాగా ఆడుకోండి. సో ఇంకా ఇక్కడ చూసారా కదా, నేను పీచు పదార్థం అన్నాను కదా, ఇలా ఉండిద్ది అనమాట లోపల. మనకి కాలిస్తే టేస్ట్ ఎలా ఉంటుందో ఉడకబెట్టినా కూడా ఇది అలానే ఉంటుంది, కానీ తీయగా అయితే ఉండదు, అదొక మాదిరి టేస్ట్ అనమాట. సో నేను కూడా చాలా రోజుల తర్వాత తింటున్నాను కదా, నాకు కూడా కొంచెం ఏదోలా అనిపించింది. కానీ పచ్చిదైతే మాత్రము కొంచెం తీయగా అనిపించింది నాకు. మా సాత్విక్ ఏమో నిద్రపోయిందనమాట. ఇంకా లేపుతామని వెళ్తేనేమో ఇంకా ఒళ్ళు అయితే వేడిగా ఉంది. అంటే మేము వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి పనుకుని పోయామన్నమాట. సో జర్నీ నుంచి ఎప్పుడు వచ్చినా సరే కాసేపు నిద్రపోయి లేస్తేనే ప్రశాంతంగా ఉండిద్ది. ఇంకా లేచేసరికి సాత్వికకి ఒళ్ళంతా వేడిగా వచ్చేసి అసలు హుషారు లేదనమాట, ఇంకా వీక్గా అయిపోయింది. అయితే ఇంకా మా తాతయ్య నాన్నమ్మ ఏంటంటే పద్దాక జ్వరం వచ్చి తగ్గు అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ దిష్టి తీయడానికి అంత చక్కగా కుదరదనమాట. అదే ఇక్కడైతే చుట్టూ చెట్లు పొలాలు అన్నీ ఉంటాయి కదా, సో దిష్టి తీయడానికి కొంచెం బాగుంటుంది. ఎందుకంటే ఎర్రనీళ్ళు అక్కడ ఎక్కడికక్కడ పారవేయలేము, కానీ ఇక్కడైతే మా చుట్టూ చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల మీద తీసుకెళ్ళి పోసేస్తామన్నమాట. ఇది నేను ఇక్కడ మీకు రెండు రకాల దిష్టి తీసేదైతే చూపిస్తాను. మీలో కూడా ఎవరైనా చిన్నపిల్లలు బాగోలేకపోతే ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది పె ఇది తీసిన నుంచే నా చిట్టి తల్లి కొంచెం హుషారు వచ్చింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక ఫుల్గా ఫీవర్ కూడా తగ్గిపోయిందనమాట. ఇక్కడ నేను ముందు పళ్ళెంలోని కొద్దిగా సరుపు అయితే వేసేసుకున్నానండి. నెక్స్ట్ అందులో కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపేసి కొద్దిగా పసుపు వేసేసాను. అప్పుడు ఎర్రగా నీళ్ళు వచ్చేస్తాయి కదా, ఇలా ఎర్ర నీళ్ళు అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇందులో ఎండుమిరపకాయలు, కొద్దిగా వెంట్రుకలు, మసిబొగ్గు అలానే కొద్దిగా పువ్వులు అయితే వేసేసాము. వెంట్రుకలు అంటే ఎవరివైనా పర్వాలేదు, పిల్లవైనా ఏమీ లేదు, ఎవరివైనా వేసుకోవచ్చండి. అవన్నీ వేసేసిన తర్వాత మా నాన్నమ్మకైతే ఒకసారి చూపిస్తాను. ఇంకా నాన్నమ్మే తీసింది దిష్టి. ఎక్కువగా నాన్నమ్మ తాతయ్యనే తీస్తారు, వాళ్ళు ఎవరూ లేనప్పుడే నేను తీస్తాను. ఇక్కడేమో సాత్విక్ అని గుమ్మం మీద కూర్చుని పెట్టి ఇంకా ఇక్కడ నాన్నమ్మ చూపిస్తుంది కదా, ఇలా అయితే దిష్టి తీసుకొని ఆ తర్వాత ఎడం చేయితోటేనండి, ఎడం చేతితోటి ఆ ఎర్రనీటిలోని కొద్దిగా అలా తీసి అమ్మాయికి పైనుంచి కింద వరకు అలాగ రాయాలన్నమాట. నెక్స్ట్ ఏమో ఎడం చేయికి అలానే ఎడం కాలుని కూడా ఆ నీటిలో అయితే పెట్టాలి. ఇంక ఇక్కడ మా సాత్విక్ అయితే ఇంకా నేను కొంచెం భయపడిపోయింది అనమాట. ఇంకా పక్కనే ఉండి నేనైతే ఇలా ఇలానే చెప్తున్నాను. ఆ నెక్స్ట్ ఏమో ఎర్రనీటిని ఏమో ఒక చెంబులో కానీ డబ్బాలు అందులోనే వేసుకొని తీసుకెళ్ళి ఏదైనా పచ్చని చెట్టు మీద అయితే పోసేయాలి. ఇంకా ఆ విధంగా దిష్టి అయితే పోతుందనమాట. ఇంకా అవన్నీ కూడా మా నాన్నమ్మే ఇంకా తీసుకెళ్ళి అయితే అటు తాటి బొందులు ఉన్నాయి కదా అక్కడైతే పోసేసింది. నెక్స్ట్ ఏమో ఇది కొబ్బరికాయతోటి అనమాట. కొబ్బరికాయతో దిష్టి అనేది నేను ఎప్పుడూ తీయలేదు, ఇదే ఫస్ట్ టైం తీయడము. ఎక్కువగా కొబ్బరి కొబ్బరికాయ కంటే కోడిగుడ్డు ఉండిద్ది కదా, కోడిగుడ్డుతోటి దిష్టి తీస్తాడు తాత. కానీ మా తాతయ్య ఈసారి కొబ్బరికాయ కూడా తీసుకురమ్మన్నాడు అనమాట. తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో కోడిగుడ్లు ఉన్నాయి కదా మరి గుడ్డుతోటే తీసేవాళ్ళం అని అయితే అన్నాడు. కానీ గుడ్డుతోటి రేపు తీద్దాంలే తాత, అన్నీ ఒకే రోజు ఎందుకని అయితే అన్నానమాట. ఇక్కడ కొబ్బరికాయని మంచిగా నీటితో ముందే కడిగేసుకొని తర్వాత నిండా పసుపు రాసేసి ఇలా బొట్లు అయితే పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకొని మనము అమ్మాయికి అమ్మాయికి తీస్తాం కదా దిష్టి, అమ్మాయిని ఇక్కడ ఎర్నీళ్ళు అంటే గుమ్మం మీద కూర్చుని పెట్టాము, కానీ కొబ్బరికాయ కొట్టేది కదా, సో స్టార్టింగ్లో మెట్ల దగ్గర అయితే ఇలా కూర్చుని పెట్టమన్నాడు అనమాట తాతయ్య. ఇక్కడ ఏం జరిగిందంటే మా వారు వీడియో తీయడం మర్చిపోయారు. వీడియో నేనేమో ఆన్ చేయలేదు, తను ఆన్ చేస్తారని చెప్పి నేనేమో పక్కన పెట్టేశాను. ఇంకా తను కూడా ఆన్ చేయకుండా అలా ఫోన్ పట్టుకొని ఉన్నాడంట. ఆ లాస్ట్లో ఆన్ చేస్తాను, ఇంకా అప్పటికి దిష్టి అయితే తీసేసింది. సేమ్ ఇందాక ఎర్రనీళ్ళు ఎలా దిష్టి తీసిందో సేమ్ కొబ్బరి కొబ్బరికాయతో కూడా అలానే దిష్టి తీస్తారనమాట. ఆ తర్వాత ఏమో ఇక్కడ చేతికి కాళ్ళ మీద అయితే చిన్న కుంకుమ బొట్టు అయితే పెట్టమన్నాడు మా తాత. బొట్టు పెట్టేసి ఇంకా కొబ్బరికాయని ఇలా దిగదూర్చి కొట్టేసి పీస్ తీసి పక్కన పెట్టి మళ్ళీ రెండు చిప్పల్ని కూడా తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్లేస్లోనైతే పడేసేయాలి. సో ఇది కొబ్బరికాయతో దిష్టి తీయడం అనమాట. నెక్స్ట్ ఏమో ఇంకా కోడిగుడ్డుతో కూడా దిష్టి తీస్తారు. సో అదే కూడా నేను ఎలా అనేది ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఇంకా అంటే ఈరోజు ఆల్రెడీ రెండు సార్లు దిష్టి తీసాం కదా రెండింటితోటి, అన్నీ ఒకేసారి ఎందుకని అయితే ఈరోజు అయితే ఆపేసామన్నమాట. మా తాతయ్య ఏమో కోడిగుడ్డుతోటి రేపు తీద్దాంలే, అలానే ఇంకోటి హారతితో కూడా దిష్టి తీస్తారనమాట. సో ఇవన్నీ కూడా నేను ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. మళ్ళీ దీన్ని ఎవరు కూడా తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఇక్కడ దిష్టి తీసే పద్ధతులు ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ మా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఇలానే దిష్టి తీస్తాము, ఏమాత్రం హుషారు లేకపోయినా. రేణు అయితే ఒకసారి లేవలేని పరిస్థితిలో ఉందన్నమాట. వెంటనే మా తాతయ్య ఆ రోజు కోడిగుడ్డుతో దిష్టి తీస్తే ఆ తీసిన కా కాసేపటికి ఎంత హుషారుగా అయిందంటే చాలా చేంజ్ వచ్చింది నిజంగా. అప్పటి నుంచి నేనైతే నమ్మటం మొదలుపెట్టాను. ఇప్పుడు కూడా అసలు గుడ్డుతోటే దిష్టి తీయాల్సింది, కానీ మా తాతయ్య కొబ్బరికాయ అడిగాడని చెప్పి కొబ్బరికాయ తీసుకొచ్చేసాను.
ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా సాత్వికకైతే ఫూ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఫీవర్ ఏమీ రాలేదు, చాలా చక్కగా ఉంది, మంచిగా ఆడుకుంటుంది. కాకపోతే కొంచెం హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి, ఇంకా రికవర్ అయిపోయిద్దండి. సో ఇదన్నమాట. ఇంకా నైట్కి ఇడ్లీను అలానే బ్రెడ్ పాలు అయితే తీసుకొచ్చి అయ్యే పెట్టాను. స్నానం చేయకుండా ఒళ్ళు తుడవటం అలా అయితే చేస్తున్నాను. సో ఇలా అయితే ఉంది మా పరిస్థితి. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సాత్వికకైతే హెల్త్ అయితే చాలా బాగుందండి ఇప్పుడు. సో చాలామంది అడుగుతున్నారు కదా కామెంట్లో, అంతా కూడా ఓకే. మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ధన్యవాదాలు.